Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా పర్సంటేజ్లో థర్టీ నైన్త్ క్వశ్చన్ అనేది టైప్ టూలో చేస్తున్నాము. ఒక పరీక్షలో సురేష్ గరిష్ట మార్కులతో ఇరవై రెండు సాధించాడు మరియు పరీక్షలో యాభై రెండు మార్కులతో విఫలమయ్యాడు. అయితే రమేష్ గరిష్ట మార్కులతో నలభై ఐదు సాధించి ఉత్తీర్ణత కంటే నలభై మార్కులు ఎక్కువ సాధించాడు. అప్పుడు పరీక్ష గరిష్ట మార్కులు కనుగొనండి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కలిగిన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇప్పుడు సురేష్ ట్వంటీ టూ మార్కులు సాధించాడు, యాభై రెండు మార్కులతో ఫెయిల్ అయ్యాడు. రమేష్ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్కులు సాధించాడు, కానీ నలభై మార్కులు ఎక్కువ శాతం పొందాడు. ఇప్పుడు వాళ్ళు అడిగిండేది ఎంత? గరిష్ట మార్కులు ఎంత అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ ఎంత? చూడండి ఫ్రెండ్స్, సింగిల్ స్టెప్ ఎప్పుడైనా కానీ ఇలాంటి లెక్క వచ్చినప్పుడు పర్సెంటేజ్ డిఫరెంట్ ఎంత? ట్వంటీ త్రీ. మార్కులు ప్లస్ చేయాలి, ఎంత? Ninety two. Total ఇప్పుడు twenty three percentage ninety two అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఎంత? సింపుల్ ఫ్రెండ్స్, ఇరవై మూడు నాళ్ళ తొంభై రెండు. So four into hundred is equal to four hundred. ఇది friends. Please like and subscribe for more logics.